ఉదయగిరి నియోజకవర్గంలో సమగ్ర అభివృద్ధికి కృషి చేయాలని అధికారులను సూచించారు ఎమ్మెల్యే కాకర్ల సురేష్. ఉదయగిరి నియోజకవర్గంలోని నూట నలభై మూడు పంచాయతీలను సమగ్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేసి ప్రతి పంచాయతీలోని మౌలిక వసతులు కల్పించాలని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పంచాయతీరాజ్ శాఖ అధికారులను దిశానిర్దేశం చేశారు. నెల్లూరులో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు పంచాయతీరాజ్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. పంచాయతీలలో జరుగుతున్న అభివృద్ధి పనుల గురించి వివరాలను సేకరించారు. అనంతరం ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ పంచాయతీ అభివృద్ధిలకు కృషి చేయాలని తెలిపారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో పంచాయతీ అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికలు రూపుదిద్దుకుంటున్నాయని, ఒకే రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించడం, సమస్యలు తెలుసుకోవడం జరిగిందని అన్నారు. గ్రామ సభ ద్వారా వచ్చిన ముఖ్యమైన సమస్యలను ఎన్ఆర్జేసీ మరియు పంచాయతీ నిధులతో పనులు జరిగేలా చూడాలని తెలిపారు. ముఖ్యంగా త్రాగునీరు ఎద్దడి లేకుండా చూడాలని తెలియజేశారు. వర్షాకాలం వస్తున్నందున డ్రైనేజీ ద్వారా మురికి నీరు బయటకు వెళ్లేలా పనులు జరగాలని, ఎక్కడ సీసీ రోడ్లు ఎక్- ఏర్పాటు చేసి ముందుగా డ్రైనేజీ నిర్మాణం జరిగిన తర్వాతే రోడ్లు వేయాలని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అధికారులను ఆదేశించారు.